హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంగన్వాడీ టీచర్ని. ఎండాకాలం స్పెషల్ పచ్చి పులుసు ఎట్లా చేయాలో నేను చూపిస్తా. చింతపండు కాస్త నానేసుకొని మీరు ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు ఉంటే మనకు పచ్చి పులుసు రెడీ అయినట్టే అండి. తాలింపు చేసుకొని ఎండుమిర్చీలు, కరివేపాకు నూనెలో వేగాలి మంచిగా. వేగినాక మనం ఉల్లిగడ్డలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఈ నానబెట్టిన చింతపులుసు పిసికి ఆ తాలింపులో పోసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆ ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్ని నూనెలో వేగి కరకరలాడుతూ ఉంటాయి కదా, అప్పుడు కల్లుప్పు వేసుకొని దాంట్లో ఆ మిరపకాయలన్నీ పిసకాలి. అందులో కారం అంతా పులుసులోకి వచ్చేస్తుంది అనమాట మంచిగా. ఆ ముక్కలు ముక్కలు కరివేపాకు అయితే ఎండుమిర్చి మొత్తం ముక్కలు ముక్కలు అయ్యి మంచిగా అట్రాక్షన్గా పచ్చి పులుసు అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందులో కోసేసిన పచ్చి పచ్చి ఉల్లిగడ్డల్ని వేసుకొని మళ్ళీ కాసేపు వాటిని అన్నింటినీ అందులో కలిసే విధంగా ఇట్లా పిసికేసుకొని ఉప్పు టేస్ట్ సరిపోయిందా లేదా అని చూసుకుంటే పచ్చి పులుసు రెడీ అయినట్టే. చూడండి ఎంత బాగుందో పచ్చి పులుసు. ఎండాకాలం స్పెషల్, మంచిగా అందరు చేసుకొని తాగండి.